ప్రముఖ నటి నా సామిరంగా ఫేమ్ అషికా రంగనాథ్ ఆషికా రంగనాథ్ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె కజిన్ హాసన్ ప్రాంతానికి చెందిన అచల ఇరవై రెండు అచ్లా బెంగళూరు బెంగళూరు లోని బంధువుల ఇంట్లో ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన నవంబర్ ఇరవై రెండున పుట్టెనహళ్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అయితే ఘటన జరిగి పది రోజులు గడిచినా ఆధారాలు ఉన్నప్పటికీ నిందితుడిని అరెస్టు చేయకపోవడంపై బాధిత అచల తల్లిదండ్రులు, బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే, అషికా మేనమామ కూతురు అయిన అచల ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరేందుకు రెడీగా ఉంది. అదే సమయంలో దూరపు బంధువు అయిన మయాంక్ మయాంక్ తో కొద్ది రోజుల నుంచి స్నేహం చేస్తుంది. అయితే డ్రగ్స్ కు బాగా అలవాటు పడిన మయాంక్ ఆమెను ప్రేమిస్తున్నట్లు నటించి పెళ్లికి ముందే శారీరక సంబంధం పెట్టుకోవాలని ఒత్తిడి చేసేవాడని సమాచారం. ఇందుకు అచల అంగీకరించకపోవడంతో మయాంక్ పలుమార్లు అచలపై దాడి కూడా చేసి మానసికంగా హింసించాడని, పదే పదే ఫోన్లు చేస్తూనే ఉండేవాడని, నిత్యం వేధింపులతో విసిగిపోయి తన కూతురు ఆత్మహత్యకు పాల్పడిందని అచల తల్లి చెప్పింది. ఈ నేపథ్యంలో మయాంక్, అతని తల్లి మైనాపై హసన్ సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అచల మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్టు చేయాలని ఆమె తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.